అందరికీ నమస్తే friends, welcome to my channel Telugu voice kathalu. కొడుకు కోడలు కలిసి అత్తగారిని బాధ పెడుతుంటే అది చూసిన కూతురు అన్నయ్య వదినికి ఎలా బుద్ధి చెప్పిందో తెలుసుకుందాం రండి. 5 సంవత్సరాల తర్వాత శోభ విదేశాల నుండి తిరిగి భారతదేశానికి వస్తుంది. అమెరికాలో ఉండ శోభారాణి గారు చాలా కాలం తర్వాత ఇంటికి తిరిగి వస్తున్నా తన మనసు చాలా బాధగా ఉంది. ఎప్పుడైతే ఇంటి వీధి చివర్లో ఉన్న మలుపు తిరిగి ఇంటికి దగ్గరగా నడుస్తూ వెళ్తుందో తనకు తన బాల్యం అంతా గుర్తుకొచ్చింది. తన బాల్యమంతా ఇక్కడే గడిపింది. ఇన్ని సంవత్సరాల తర్వాత చూసింది కాబట్టి శోభ భావోద్వేగానికి లోనయ్యింది. మనసులో ఎన్నో ఆలోచనలు. ఎప్పుడైతే ఇంటి దగ్గరగా వెళ్ళిందో ఇంటి గుమ్మం ముందు కనిపించింది. అది చూడగానే ఆమె తన భర్తతో కలిసి అవమానింపబడి ఇంటి నుంచి బయటికి వచ్చిన రోజు కళ్ళ ముందు కదిలింది. 5 సంవత్సరాల క్రితం ఎప్పుడైతే శోభ నిఖిల్ను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని ఇంటికి వచ్చిందో అప్పుడు తన అన్నయ్య సుధీర్ శోభను నిఖిల్ని చాలా మాటలు అన్నాడు. అప్పుడే తనతో బంధాన్ని తెంచుకున్నట్లు చెప్పాడు. అదే సమయంలో తల్లిదండ్రులకు కూడా చెప్పాడు, ఇప్పటి నుండి శోభతో ఎవరికీ ఎటువంటి సంబంధం ఉండకూడదు అని, మన దృష్టిలో శోభ చనిపోయింది అని చెప్పాడు. కానీ కూతురంటే చాలా ఇష్టం, ప్రాణంగా చూసుకునే తల్లిదండ్రులు కూడా కొడుకుకి భయపడి కూతురుతో అన్ని బంధాలు తెంచుకున్నారు. ఇన్ని సంవత్సరాల్లో కూతురు ఎలా ఉంది అని కానీ ఎక్కడ ఉందో కూడా వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. నిజం చెప్పాలంటే ఇంతలా కోప్పడ్డానికి శోభ అన్నయ్య సుధీర్ కోప్పడ్డం వెనక అసలు కారణం వేరే ఉంది. వాస్తవానికి అతని ఆఫీసులో యజమానితో శోభ వివాహం చెయ్యాలనుకున్నాడు. తద్వారా వీలైనంత త్వరగా ప్రమోషన్ వస్తుందని, పెద్ద ఉద్యోగానికి వెళ్తాడని ఆశపడ్డాడు. కానీ శోభ తీసుకున్న ఈ నిర్ణయంతో అతని ఆశలన్నీ నిరాశలయ్యాయి. అందుకే చెల్లితో సంబంధాలన్నీ తెంచుకున్నాడు తన అన్నయ్య. 2 రోజుల క్రితం ఉదయమే శోభ ఫోన్ మోగింది. ఇండియా నెంబర్ చూసి అన్నయ్య నుండి ఫోన్ అని తెలిసి తన మనసులో అన్నయ్య ఇంటి నుండి పంపివేసినప్పుడు తనను తన భర్తను అన్న అన్నారని మాటలన్నీ కళ్ల ముందు మళ్ళీ మెదిలాయి. ఇన్ని రోజుల తర్వాత ఎందుకు ఫోన్ చేశావు? నీతో నాకు ఎటువంటి సంబంధం లేదు అన్నది శోభ. అప్పుడు సుధీరు, శోభ నువ్వింకా నాపై కోపంగానే ఉన్నావుగా అన్నాడు. ఇన్ని రోజుల తర్వాత శోభ అన్నయ్య గొంతు విని శోభ కళ్ళు కన్నీటితో నిండిపోయాయి. ఫోన్లో వెనక నుంచి శోభకు ఎవరో వింత శబ్దాలు చేస్తున్నట్టు వినిపిస్తుంది. ఆ శబ్దం తల్లి గొంతులాగా వినిపించింది. మొదట చాలా భయపడింది. కొద్దిసేపు మౌనం తర్వాత సుధీర్ అన్నాడు, శోభ నాకు తెలుసు నీకు నాతో మాట్లాడడం ఇష్టం లేదు, కానీ ఒక విషయం చెప్పడానికి ఫోన్ చేశాను.
నాన్న మరణించాడు. వారం తర్వాత నాన్న 13వ రోజు జరుపుతున్నాము. వీలైతే నువ్వు కూడా రా. నాన్న ఆత్మకు శాంతి కలుగుతుంది. తండ్రి మరణవార్త వినంగానే శోభ కళ్ళ నుండి నీరు కారుతున్నాయి. 5 సెకన్లు గుండె కొట్టుకోవడమే ఆగిపోయినట్లు అనిపించింది. ఇన్నేళ్లకు పుట్టింటి నుండి ఫోన్ వచ్చింది. అది నాన్నగారి మరణవార్త వినవలసి వస్తుందనుకోలేదు అంటూ బోరున ఏడుస్తుంది. కానీ శోభకు అతని తల్లి ఎందుకు వింత వింత శబ్దాలు చేసిందో అర్థం కాలేదు. కాసేపటికి భర్త నిఖిల్ ఇంటికి చేరుకోగానే శోభ బోరున ఏడవటం చూసి భయపడ్డాడు. ఏమయ్యింది శోభ, అంతా బానే ఉంది కదా అంటూ శోభను అడిగాడు. అన్నయ్య ఫోను వచ్చింది, నాన్న మరణించారట అంటూ బోరున విలపిస్తున్న భార్యను సముదాయించాడు. కాస్త నీళ్లు ఇచ్చి భార్యని కుదుట పెట్టాడు, శాంతింపజేశాడు. నీళ్లు తాగి కాస్త శాంతించిన శోభ, మనం ఈరోజే అమ్మ వాళ్ళింటికి వెళ్దామండి అని అడిగింది. కానీ నా ఆఫీసులో ఇన్స్పెక్షన్ జరుగుతుంది కాబట్టి అసలు లీవు దొరకదు అన్నాడు నిఖిల్. పర్వాలేదు, నేను ఈ సాయంత్రం బయలుదేరతాను అన్నది శోభ. కానీ ఒక్కదానివే ఎలా వెళ్ళగలవు అన్నాడు భర్త. కంగారు పడకండి, నేను నా స్నేహితురాలికి ఫోన్ చేస్తాను. ఎయిర్పోర్ట్లో నన్ను పికప్ చేసుకోవడానికి తను వస్తుంది అన్నది శోభ. సరే అయితే టికెట్ బుక్ చేస్తాను, కానీ ఒక్క విషయం గుర్తుంచుకో, అక్కడ ఎక్కువ రోజులు ఉండకు, త్వరగా వచ్చేయి అన్నాడు భర్త. భర్తకు వెళ్ళొస్తానని చెప్పి సాయంత్రం ఇండియా ఫ్లైట్ ఎక్కింది శోభ. కానీ తన తండ్రి జ్ఞాపకం మరియు అతని తల్లి ఎందుకు అలా ఆలోచించిందా అనే చింత శోభను వెంటాడుతూ ఉన్నాయి. తండ్రి తోచినప్పుడు గడిపిన క్షణాలు గుర్తు చేసుకుంది. ఎప్పుడైనా కొడుకు కూతురు మధ్య గొడవ జరిగినా తల్లిదండ్రులు ఎప్పుడూ శోభకే మద్దతుగా నిలిచేవారు. కానీ ఇంతలోనే ఇలా ఎలా జరిగింది అంటూ ఆలోచిస్తున్న శోభకు ఫ్లైట్ ఢిల్లీ చేరుకుంది అనే ఎయిర్ హోస్టెస్ మాటలు వినపడ్డాయి. కనెక్టెడ్ ఫ్లైట్ ఎక్కి కర్నూలు చేరుకుంది శోభ. ఎయిర్ హోస్టెస్ ఫ్లైట్ కర్నూలు చేరుకుంది అనగానే శోభ కళ్ళల్లో ఒక మెరుపు. 4 సంవత్సరాల తర్వాత ఇంటికి తిరిగి వెళ్తున్నాను అనే ఆనందాన్ని తండ్రి మరణవార్త గుర్తుకు వచ్చి కమ్మేసింది. వెంటనే విమానాశ్రయం నుంచి బయటకు రాగానే తన ఫ్రెండ్ తన కోసం వేచి చూస్తుంది. ఆమెను శోభ చూసింది. రేఖ శోభకు బాల్య స్నేహితురాలు. శోభ విదేశాలకు వెళ్ళిన తర్వాత వారు విడిపోయారు. కానీ ఇద్దరూ తరచుగా ఫోన్లో మాట్లాడుకునేవారు. శోభ పెళ్లి తర్వాత రేఖ కూడా పెళ్లి చేసుకుంది. రేఖ భర్త కర్నూల్ హాస్పిటల్లో డాక్టర్గా కర్నూల్లో పనిచేస్తున్నాడు. కర్నూల్లో ఫ్లైట్ దిగిన తర్వాత శోభను ఇంటికి పిలిచింది రేఖ.
లేదు రేఖ, అమ్మను చూడాలనుంది. త్వరలోనే మీ ఇంటికి వస్తాను అనడంతో శోభ అసలు ఇండియా రావడానికి కారణం తెలిసిన రేఖ సరే అయితే అంటూ కార్ స్టార్ట్ చేసింది. రేఖతో మాట్లాడుతూ శోభ ఇంటికి దగ్గరలో చేరుకుంది. రేఖ, కారు ఇక్కడ మలుపులో ఆపు, నేను వెళ్తాను అన్నది శోభ. మళ్ళీ కలుద్దామని చెప్పి కారు దిగింది. కానీ వెంటనే ఆమె గుండె చప్పుడు పెరగటం మొదలయ్యింది. 5 సంవత్సరాల క్రితం అన్నయ్య అన్న మాటలు తన చెవుల్లో ఇంకా ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి. ఇంటి బయటకు చేరుకోగానే తన చుట్టూ ఉన్న నిశ్శబ్దం చూసి ఆశ్చర్యపోయింది. తెలియని భయం హృదయాన్ని సందేహంలో పడేసింది. శోభ ఇంటి గడప వద్దకు వెళ్ళింది. తలుపు తెరిచి ఉండటం చూసి వెంటనే తలుపు తెరిచి లోపలికి అడుగుపెట్టింది. అదే సమయంలో ఆమె తల్లి గది నుండి తలుపు బాదుతూ ఉన్న శబ్దం వినిపించింది. అలాగే ఎవరో గట్టిగా అరుస్తున్న శబ్దం వినపడింది. అంతలో ఎరుపు రంగు చీర కట్టుకున్న ఒక మహిళ ఆ గదివైపు వెళ్ళి తలుపు తెరిచి హే ముసల్దానా అంటూ గట్టిగా అరవటం ప్రారంభించింది. ఏమైంది నీకు? తలుపు బడా బడా కొడుతున్నావు, బాగా బాదుతున్నావు అంటూ అరిసింది. వెంటనే ఆ మహిళ భయపడుతూ ఒక మూలగా కూర్చుండిపోయింది. ఆ వృద్ధురాలి జుట్టు చెల్లాచెదురుగా ఉంది. ఆవిడ బట్టలు చాలా మురికిగా ఉన్నాయి. మరియు మొత్తం శరీరాన్ని సన్నగా అస్థిపంజరంలా ఉంది. ఇంటి తలుపు దగ్గర నిలబడిన శోభ సందేహం నిజమే తేలింది. శోభ బిగ్గరగా ఏడుస్తూ వృద్ధురాలి గది వైపు వెళ్ళి ఎరుపు రంగు చీర కట్టుకున్న ఆవిడ్ని కోపంగా, ఎవరు నువ్వు? నా తల్లి తిడుతున్నావు? నీకెంత ధైర్యం అంటూ, అమ్మా ఏమైంది నీకు అంటూ వృద్ధురాలి వైపు అడుగు వేసింది. శోభ మాటలు విన్న సుధీర్ గదిలో నుంచి బయటికి వచ్చాడు. శోభ, నువ్వెప్పుడొచ్చావు అంటూ ఎరుపు రంగు చీర కట్టుకున్న మహిళ వైపు చూపిస్తూ, ఈవిడ నా భార్య ప్రీతి, ప్రీతి తన శోభ నా చెల్లెలు అంటూ పరిచయం ఇద్దరికీ చేశాడు. ప్రీతి, శోభ ప్రయాణం చేసి వచ్చావు, అలసిపోయినట్టున్నావు, కాస్త విశ్రాంతి తీసుకో అని చెప్పాడు వాళ్ళ అన్నయ్య. ప్రీతి, శోభ తినడానికి తీసుకురా అంటూ ప్రీతితో చెప్పాడు. ప్రీతి వంటింట్లోకి వెళ్ళింది. కానీ అన్నయ్య, అమ్మ పరిస్థితి అంటూ శోభ తల్లి గురించి అన్నయ్యను అడిగింది. కన్నీళ్లతో సుధీర్, ఏమని చెప్పాను శోభ, ఏమని చెప్పమంటావు శోభ, అన్ని కష్టాలు ఒకేసారి వచ్చి పడ్డాయి. నాన్నగారు మనల్ని వదిలి వెళ్ళిపోయారు. అమ్మ పరిస్థితి ఇలా తయారయ్యింది అన్నాడు. కానీ అన్నయ్య, అసలు అమ్మకేమయ్యింది? ఎందుకు తనని గొలుసులతో కట్టేశారు? అడిగింది శోభ.
నాన్న మరణించాక అమ్మ మానసికంగా పిచ్చి పట్టినట్లుగా గట్టిగా ఏడుస్తుంది. ఆహారం కోసం అరుస్తుంది. ఒక్కోసారి తిండి తినింది కానీ నేను తినలేదు, నాకు మళ్ళీ ఆకలేస్తుంది అని అంటుంది. ఒక్కోసారి స్నానం చేసి బట్టలు వేసుకోకుండా బయటికి వచ్చేస్తుంది. ప్రీతి భోజనం ఇవ్వడానికి వెళితే గదిలోని సామాన్లు ప్రీతిపై విసిరింది. డాక్టర్కి చూపించాము. భర్త మరణించాక పిచ్చి పట్టింది అని గదిలో ఉంచి తాళం వేయమన్నారు. అందుకే అమ్మను గదిలో పెట్టి తాళం వేయవలసి వచ్చింది అని అన్నాడు. సుధీర్, నేను అమ్మని కలవాలి శోభ సుధీర్తో చెప్పింది. ఇప్పుడు వద్దు అని సుధీర్ నిరాకరించిన తర్వాత కూడా శోభ తన తల్లి గదిలోకి వెళ్ళింది. శోభను చూసిన ఆమె తల్లి అరుస్తూ, ఇక్కడ నుండి వెళ్ళిపో, అసలు నువ్వెవరు, దగ్గరికి రావద్దు అంటూ దగ్గర ఉన్న గ్లాస్ తీసుకుని శోభపై విసిరింది. తల్లి పరిస్థితి చూడగానే శోభకు ఏమీ అర్థం అవ్వడం లేదు. అసలు అమ్మ ఈ స్థితికి ఎలా చేరుకుంది అంటూ శోభ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మెల్లగా అమ్మ దగ్గరకు వెళ్ళి చెప్పింది, అమ్మా, నేను శోభని, నీ కూతురు శోభని. శోభ గొంతు విన్న వృద్ధురాలి కాస్త శాంతించింది. అమ్మా అంటూ తల్లిని హత్తుకుంది. అదే సమయంలో తల్లి ముఖం మరియు చేతులు చూసింది. అక్కడ గుర్తులను గమనించిన శోభ మనసులో చాలా ప్రశ్నలు మెదిలాయి. అంతలో తల్లి నాకు ఆకలిగా ఉంది, నాకు ఆకలిగా ఉంది అన్నది. అంతలో సుధీర్, చూసావా శోభ, అమ్మ ఇప్పుడే భోజనం చేసింది కానీ మర్చిపోయింది. అయితే ఏమయ్యింది, మళ్ళీ ఆకలిగా ఉందేమో అని వెంటనే శోభ వంటగదికి వెళ్ళింది. తల్లి కోసం చాలా ప్రేమతో అన్నం పప్పు కలుపుకుని తెచ్చింది. కడుపు నిండా తల్లికి భోజనం తినిపించింది. శోభ వెంటనే తల్లి నేలపై పడుకుంది. పడుకున్న తల్లిని చూస్తూ శోభ బయటకు వచ్చింది. మరియు ఆమె తన తల్లి గురించి ఏడవటం ప్రారంభించింది. అంతలో సుధీర్ బయటకు వచ్చాడు. అమ్మ ఈ పరిస్థితికి కారణం ఏమిటి? మంచి డాక్టర్కి ఎందుకు చూపించలేదు అని అన్నయ్యను అడిగింది. నేను అమ్మని చాలా డాక్టర్ల వద్ద చూపించాను. కొందరైతే చికిత్సకు లక్షల్లో ఖర్చు అవుతుంది అన్నారు. ప్రస్తుతానికి నా దగ్గర అంత డబ్బు లేదు అన్నాడు సుధీర్. కానీ నాన్న ఆస్తి మరియు ఎంతో కొంత డబ్బు నీ పేరు మీదే రాసే ఉంటారు కదా అన్నది శోభ. నాన్న తన పొదుపు మొత్తాన్ని FD రూపంలో, అలాగే తన పేరు మీద ఉన్న భూమిని అంతా నీ పేరు మీదే రాశారు. నా వాటాగా ఈ ఇల్లు మరియు షాప్ మాత్రమే ఇచ్చారు. అది కూడా అమ్మ తదనంతరం నాకు చెందుతుంది అన్నాడు సుధీర్. అన్నయ్య మాటలను విన్న రేఖ వెంటనే, ఇవేమీ నాకు వద్దు, నా పేరు మీద ఉన్న ఆస్తి నీ పేరు మీదకి రాసేస్తాను. అమ్మకు ట్రీట్మెంట్ చేయించు అన్నది. అంతలో శోభకు తినడానికి భోజనం తెచ్చింది ప్రీతి. శోభ మాటలు విని సుధీర్ ఎంతో ఆనందభరితుడయ్యాడు. మరియు ప్రీతి ఒకరినొకరు చూసుకుని సంతోషపడ్డారు. నాకు తెలుసు శోభ, నువ్వు బాధ్యత గల కూతురువని అన్నాడు సుధీర్. అయితే సరే, నాన్నగారి 13వ రోజు కార్యం తర్వాత లాయర్ని పిలిపించి ఆస్తి నీ పేరున రాసిస్తాను అన్నది శోభ. తాను వేసిన ప్లాన్లో విజయం సాధించినట్లు కనిపిస్తుంది సుధీర్కు. సరే శోభ, గదిలో విశ్రాంతి తీసుకో అంటూ అందరూ తమ తమ గదుల్లోకి వెళ్ళిపోయారు. శోభ ఆస్తి నా పేరున రాశాక పేపర్లపై పిచ్చి పట్టిన తల్లి వేలిముద్రలు వేయిస్తాను. శోభ అమెరికా వెళ్ళిపోయాక పిచ్చి తల్లిని తీసుకెళ్లి మెంటల్ ఆసుపత్రిలో వదులుతాను అన్నాడు సుధీర్ భార్యతో. ఇంకా ఆస్తి మొత్తం చేతికి వచ్చేస్తుందని భార్యాభర్తలు ఇద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. మరుసటి రోజు శోభ తన స్నేహితురాల్ని కలవడానికి రేఖ ఇంటికి బయలుదేరింది. ఆమె బయటకు రాగానే వెనక నుంచి ఎవరో తనను పిలిచారు. వెనక్కి తిరిగి చూసింది శోభ. పక్కింటి శాంతి ఆంటీని చూసింది. ఆమె తన ఇంటి బయట మంచం మీద కూర్చుంది. శాంతి ఆంటీని చూడగానే శోభ చిరునవ్వుతో పలకరించింది. శాంతి ఆంటీ తన తల్లికి మంచి స్నేహితురాలు. లోపలి వెళ్ళి శాంతి ఆంటీతో కూర్చుంది. తల్లిదండ్రుల గురించి మాట్లాడుతూ శోభ ఆంటీ ముందు బాధపడింది. శోభ, నీ తల్లిదండ్రికి చాలా అన్యాయం జరిగింది. మీ అన్నయ్య మీ వదిన అంతా చేశారు. ఎప్పుడూ సుధీర్ మీ నాన్నతో గొడవ పడేవాడు. గొడవ శబ్దాలు బయటికి వచ్చేవి. కొడుకు వలన మీ నాన్నగారి ఆరోగ్యం పాడవటం ప్రారంభించింది. కానీ వారికి చికిత్స కూడా చేయించలేదు మీ అన్నయ్య. ఇంకా మీ అమ్మతో గొడ్డు చాకిరి చేయించేది మీ వదిన. 2 రోజుల క్రితం ఇంట్లో నుండి గట్టి గట్టిగా కొట్టుకోవటం, ఏడుపు శబ్దాలు వచ్చాయి. ఇదంతా విన్న శోభ కాలి కింద భూమి కంపించినట్లుగా అనిపించింది. అదే సమయంలో తల్లి ముఖం మీద చేతుల మీద చూసిన గుర్తులు గుర్తుకొచ్చి చాలా బాధపడింది శోభ. తర్వాత శాంతి ఆంటీ చెబుతూ, సుధీర్ ప్రీతులు మీ అమ్మని ఇంట్లో నుంచి బయటికి రావడం కూడా రానివ్వట్లేదు. దాన్ని నిరాకరించారు. వాళ్ళు బయటికి వెళ్ళినా ఇంటికి తాళం వేసేవాళ్ళు. అటువంటి పరిస్థితుల్లో మంచి మనిషి కూడా పిచ్చివాడిలా ప్రవర్తించడం తప్పేమీ లేదు కదా. అందుకే మీ అమ్మ మానసికంగా పిచ్చి పట్టిన దానిలాగా తయారయ్యింది అన్నది శాంతి ఆంటీ. ఇదంతా విన్న రేఖ తన స్నేహితురాలి ఇంటికి వెళ్ళకపోవడమే మంచిదని భావించి తిరిగి తన ఇంటికే వచ్చేసింది.
శాంతి ఆంటీ మాటలు శోభను చాలా కలిచివేసినయి. అప్పటి నుండి తల్లి వ్యవహారాలన్నీ శోభ దగ్గరుండి చూసుకునేది. 3 రోజులు గడిచిపోయాయి. తల్లికి కడుపు నిండా బాగా తిండి పెట్టడం, స్నానం చేయించటం ఇలా అన్నీ తనే చేసేది. మెల్లమెల్లగా తల్లి ఆరోగ్యం కూడా మెరుగుపడటం మొదలయ్యింది. మరుసటి రోజు మొదటిసారిగా తల్లి అమ్మా శోభ అని సంబోధించింది. అది విన్న శోభ మొహంలో చిరునవ్వు కనిపించింది. తల్లిని కౌగిలించుకుని చాలా ఏడ్చింది. బయట నుండి వచ్చిన ఆమె సోదరుడు సుధీర్ మరియు కోడలు ప్రీతి ఇంటికి తిరిగి వచ్చి ప్రీతి అత్తగారి గదిలోకి వెళ్ళింది. వెంటనే ఆమె తన భర్త వద్దకు పరిగెత్తుకు వెళ్ళి చెప్పింది, ఏమండి, మీ అమ్మ ఈరోజు బాగానే ఉంది, అలాగే ఆమె శోభతో మాట్లాడుతుంది అని చెప్పింది. తల్లి కోలుకున్న విషయం విన్న సుధీర్ ఆశ్చర్యపోయి, అమ్మకి మందు ఇచ్చావా అని అడిగాడు. గత 3 రోజుల నుండి మాత్రలు ఇవ్వలేదు, ఎలా ఇస్తాను, మీ చెల్లి అన్నీ చూసుకుంటుంది కదా అని చెప్పింది. అందుకే నాకు మందులు ఇచ్చే అవకాశం రాలేదు అన్నది ప్రీతి. వెంటనే సుధీర్ సీసాలో ఒక మాత్రను తీశాడు. అతను దాన్ని తన తల్లి గదికి తీసుకువెళ్ళాడు. అమ్మా, ఇది విటమిన్ టాబ్లెట్, వేసుకోకపోతే నీరసం వస్తుంది అంటూ తల్లి నోట్లో మందు వేసి గ్లాస్తో నీటిని తాపాడు. మందు వేసి గదిలో నుండి వెళ్ళిపోయాడు. అరగంట తర్వాత శోభ తల్లిని చూసి ఆశ్చర్యపోయింది. తన తల్లి పరిస్థితి మునుపటి స్థితికి తిరిగి వస్తుంది. ఇది గ్రహించిన వెంటనే వంటగదిలోకి వెళ్ళగా అక్కడ ఓ మందు పెట్టి కనిపించింది. అక్కడ పడి ఉన్న బాటిల్ని తీసి చూసింది. శోభ వెంటనే ఫోటో తీసి స్నేహితురాలు రేఖకు పంపించింది. రేఖకు ఫోన్ చేసి పరిస్థితి వివరించింది. ఈ మందు దేనికి వాడతారో భర్తను అడిగి తెలుసుకోమనంది. వెంటనే తల్లి గదికి వెళ్ళి తల్లిని చూసింది. తల్లి నేలపై పడుకుని ఉండటం చూసింది. కాసేపు తల్లితోనే కూర్చుంది. ఆ తర్వాత గదిలో తండ్రి జ్ఞాపకాలతో కొన్ని వస్తువుల్ని చూస్తూ తన తండ్రిని గుర్తు చేసుకుంటూ తండ్రి అలమరా తెరిచి బట్టలు తీసి చూస్తూ పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంది. అలమరాల్లో చూస్తుండగా శోభ కళ్ళు తండ్రిపై డైరీపై చూసింది. వెంటనే తన తండ్రి డైరీ చదవటం ప్రారంభించింది. శోభ మరియు సుధీర్ బాల్యం నుండి యుక్త వయసు వరకు అన్నీ కూడాను జ్ఞాపకాలు భద్రపరిచాడు తండ్రిగారు. డైరీలో ఒక పేజీ శోభ కోసమే రాశాడు తండ్రి. అమ్మా శోభ, నన్ను క్షమించు. నీ అన్నయ్య నిన్ను ఇంటి నుండి వెళ్ళగొట్టాడు. ఆ సమయంలో నేను ఏమీ చేయలేకపోయాను.
నిన్ను ఇంటికి పిలుద్దామనుకున్నాను. కానీ సుధీర్ నా కాళ్లకు సంకెళ్ళు వేశాడు. నీతో ఫోన్ మాట్లాడాలని ప్రయత్నించాను. కానీ కొడుకో కూతుర్లో ఒక్కరినే ఎంచుకోమన్నాడు సుధీర్. నీతో మాట్లాడనివ్వలేదు సుధీర్. ఆ తర్వాత పరిస్థితులు మెల్లగా చక్కబడ్డాయి. ఒకరోజు ఆస్తి పంపకాల కోసం మాట వచ్చింది. నీకు నా ఆస్తిలో సమాన వాటా ఇవ్వాలన్నాను. ఆ రోజు ఇద్దరి మధ్య పెద్ద గొడవ జరిగింది. అంతలో ప్రీతితో పెళ్లి చేయమని గొడవ చేశాడు. నేను ప్రీతి కుటుంబం గురించి తెలుసుకున్నాను. మంచివారు కాదని తెలిసింది. అలాగే శోభ ప్రేమ వివాహం చేసుకుని ఇంటికి వచ్చినప్పుడు ఇంటి నుండి వెళ్ళగొట్టావు. అలాంటిది నువ్వెలా చేసుకుంటావు అని అడిగాను. ప్రీతి కుటుంబం మంచిది కాదని చెప్పాను. కానీ ప్రీతి గురించి వ్యతిరేకంగా మాట్లాడినందుకు నా పైన చెయ్యెత్తాడు సుధీర్. మా ఈ పరిస్థితికి కారణం కేవలం నీ అన్నయ్య వదినలే. ఎప్పుడూ సంతోషంగా ఉండు అని నీ తండ్రి అని రాశాడు తండ్రి గారు ఆ డైరీలో. ఇది చదివిన వెంటనే శోభ ఏడవటం మొదలుపెట్టింది. కాసేపటికి తనను తాను సముదాయించుకుని తల్లిదండ్రులపై చెయ్యెత్తడమా అని తన అన్నయ్య మీద చాలా కోపంగా ఉంది. అందుకే తన తల్లిదండ్రుల మీద చేయి చేసుకున్న అన్నయ్య మీద ప్రతీకారం తీర్చుకోవాలనుకుంది. అదే సమయంలో రేఖ ఫోన్ చేసింది. శోభ, నువ్విచ్చిన మందు గురించి మా వారు నీతో మాట్లాడతానన్నారు. హాస్పిటల్కి బయలుదేరు, నేను కూడా వస్తాను అన్నది రేఖ. సరే, నేను వెంటనే వస్తాను అని శోభ చెప్పింది. ఫోన్ చేసి వెంటనే హాస్పిటల్కి వెళ్ళింది. రేఖ కూడా హాస్పిటల్కి చేరుకుంది. రేఖ భర్త శోభను అడిగాడు, మీరు పంపిన ఫోటో ఎవరికి వాడుతున్నారు ఆ మందు అని అడిగాడు. అది అమ్మకు అన్నయ్య ఇవ్వటం చూశాను అన్నది శోభ. శోభ, ఈ మందు వల్ల మనిషి మెదడు పనిచేయటం మెల్లగా తగ్గిపోతుంది. పిచ్చి పిచ్చిగా పిచ్చి పెట్టినట్లు తయారవుతారు. ఇది విన్న తర్వాత శోభ తన చెవుల్ని తానే నమ్మలేకపోయింది. తన సోదరుడు ఈ స్థాయికి దిగజారటం ఊహించలేదు. అక్కడే సోఫాలో తల పట్టుకుని కూర్చుంది. అంతలో రేఖ, ఎంత పెద్ద దుర్మార్గం! కేవలం ఆస్తి కోసం తల్లి తండ్రిని చిత్రహింసలు పెడతాడా నీ అన్నయ్య? కేవలం ఆస్తి రాబట్టడానికి నీతో మంచిగా వ్యవహరిస్తున్నట్టు ప్లాన్ చేస్తున్నాడు. ఇంకా ప్లాన్ నేను వేస్తాను రేఖ. అందులో మీ ఇద్దరి సహాయం కావాలన్నది. మా సహాయం ఎప్పుడూ ఉంటుంది అని మాటిచ్చారు రేఖ మరియు తన భర్త. శోభ ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయింది. అదే రోజు సాయంత్రం అన్నయ్య, రేపు నాన్న 13వ రోజు కార్యం తర్వాత నేను వెళ్ళిపోతాను. ఫ్లైట్ టికెట్ బుక్ అయ్యాయి.
అవునా? అయితే నేను లాయర్ని పిలుస్తాను. కార్యం తర్వాత ఆస్తి కాగితాలపై సంతకాలు పెట్టి వెళ్ళు అన్నాడు సుధీర్. మరుసటి రోజు 13వ రోజు కార్యం మొదలయ్యింది. సుధీర్ చాలామందిని పిలిచాడు. ఇరుగు పొరుగువారు, బంధువులు అందరూ వచ్చారు. చేయవలసిన పూజలు చేసి పూజారి వెళ్ళిపోయిన తర్వాత ఒక్కొక్కరిగా సుధీర్ తండ్రి గురించి మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడు సుధీర్ అందరి ముందు తన తండ్రి గురించి చెబుతూ, నాన్న నాకు దేవుడు లాంటివాడు. నాన్నను కోల్పోవడం చాలా బాధగా ఉందని అబద్ధాలు చెప్పాడు తన అన్నయ్య. చెబుతున్న అబద్ధాల్ని విని అక్కడే అన్నయ్యని రెండు చెంపలు వాయించాలనిపించినంత కోపం వచ్చింది శోభకు. కానీ సమయం కోసం వేచి చూసింది. తర్వాత శోభ మాట్లాడాల్సిన సమయం వచ్చింది. అప్పుడే శోభ కళ్ళు నీరజ్ని చూశాయి. లాయర్తో అప్పుడే శోభ కళ్ళు సుధీర్ని చూశాయి. లాయర్తో మాట్లాడుతున్నాడు సుధీర్. శోభ కన్నీళ్లతోనూ తన తండ్రి గురించి చెప్పడం ప్రారంభించింది. అప్పుడే స్నేహితురాలు రేఖ మరియు భర్త వచ్చారు. శోభ మాట్లాడడం ప్రారంభించింది. నేను మీ అందరితో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మా అన్నయ్య దృష్టిలో చెల్లి విలువ ఒక ఆస్తి మాత్రమే. ఇది విని అందరూ ఆశ్చర్యపోయారు. వెంటనే శోభ, అవును, మా నాన్న నా పేరు మీద రాసిన ఆస్తి కోసం నన్ను ఇక్కడికి పిలిచాడు. నా పేరు మీద నా ఆస్తి లేకుంటే నా తండ్రి మరణించడమే వార్తను కూడా నాకు తెలిపేవాడు కాదు మా అన్నయ్య. అదే సమయంలో సుధీర్ ఆమె వైపు కోపంగా చూడటం మొదలుపెట్టాడు. సమాజములో నీ ప్రతి కొడుకుకి చెబుతున్న కూతుర్లకు ఆస్తుల మీద హక్కు లేదని ఎవరు చెప్పారు? ప్రతి కూతురు కొడుకులు తమ తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టకుండా చూసుకోవాలని మేమే ఆస్తిని వదులుకుంటాము. కానీ నా అన్నయ్య వదిన తల్లిదండ్రులపై చెయ్యేసి దుర్మార్గాలను అన్నిటినీ బయట పెడతాను. శోభ ఇలా మాట్లాడడం చూసి సుధీర్ శోభకు దగ్గరికి వెళ్ళి బెదిరించాడు. ఏది చెప్పడానికి వచ్చావో అదే చెప్పి వెళ్ళు. అంతేగాని నీకిష్టమైనవన్నీ చెప్పబాకు, వెళ్ళు. లేదనుకో పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది అన్నాడు. అప్పుడు శోభ తన పర్సులో నుంచి మందు తీసి, ఈ మందును అన్నయ్య వదినలు అమ్మకు ఇచ్చేవారు. మరియు ఇది దేనికి ఉపయోగిస్తారో తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఇది ఆరోగ్యాన్ని బాగు చేయడానికి ఉపయోగించరు. మనుషులను చంపే విషం లాంటిది. నా తల్లిని ఏ విధంగా అయితే ఇలాంటి మందులతో పిచ్చి పట్టిన దానిలాగా తయారు చేశాడో అలాగే నా తండ్రిని కూడా ఆస్తి కోసం రోజు గొడవ పడుతూ తండ్రి మీద చేయి చేసుకున్నాడు.
ఆ మనోవేదనతోనే నా తండ్రి మరణించాడు అంటూ ఏడుస్తూ చెప్పింది శోభ. శోభ, నిన్ను ఇంటి నుండి తరిమేశారని నా మీద కావాలనే ఆరోపణలు చేస్తున్నావు అన్నాడు నీరజ్. నా దగ్గర నాన్న డైరీ ఉంది, అది కూడా చదివి వినిపిస్తాను అంటుండగానే ప్రీతి భర్తను తీసుకుని అక్కడ నుండి పారిపోవడానికి ప్రయత్నించారు. అదే సమయంలో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. పారిపోతున్న నీరజ్ని పట్టుకున్నారు. అంతలో రేఖ భర్త ఒక డాక్టర్గా తల్లికి ఇచ్చే మందు గురించి అన్ని వివరాలు రిపోర్ట్ పోలీసులకు ఇచ్చాడు. డైరీ కూడా రుజువు కోసం పోలీసులకు అప్పగించింది. శోభ, సుధీర్ మరియు ప్రీతులకు కోర్టులో ఇద్దరు చేసిన దుర్మార్గాల్ని రుజువులతో కోర్టుకు అప్పగించారు పోలీసులు. కేసు అంతటినీ స్టడీ చేసిన జడ్జి గారు 8 సంవత్సరాలు జైలు శిక్ష వేశారు ఇద్దరికి. అలాగే ఆస్తి అంతటినీ శోభకు అప్పగించారు. తల్లితో కలిసి అదే ఇంట్లో ఒక 6 నెలలు ఉండి తల్లికి అమెరికా వీసా తీయించింది. తల్లి తండ్రి ఆస్తి మీద ఆశ లేని శోభ తల్లి పేరు మీద ఉన్న ఇల్లు అమ్మేసింది. అలాగే తండ్రి శోభ పేరు మీద ఎఫ్డి చేసిన డబ్బుతో ఎప్పటినుంచో తండ్రికి ఉన్న కోరిక ప్రకారం తండ్రి భూమిలో స్కూల్ని కట్టించింది. అక్కడ పేద పిల్లలకి ఉచితంగా చదువు చెప్పించింది. నెల నెలా వచ్చే డబ్బుతో తల్లి పేరు మీద బ్యాంకులో వేసింది. ఇక్కడ పరిస్థితులు అన్నీ చక్కబెట్టి స్నేహితురాలు లేఖ మరియు రేఖ భర్తను స్కూల్ వ్యవహారాలని అప్పగించింది. తల్లిని తనతో పాటు అమెరికా తీసుకువెళ్ళింది. అక్కడ డాక్టర్లకు చూపించి మంచి ట్రీట్మెంట్ ఇప్పించింది. ఇప్పుడు శోభ తల్లి పూర్తిగా కోలుకుంది. 2 సంవత్సరాలకు ఒక్కసారి ఇండియా వచ్చి తండ్రి పేరునున్న స్కూలు అమ్మేసిన ఇంటిని చూసుకుని వెళ్ళేవారు శోభ మరియు తల్లి. కానీ సుధీర్ మరియు అతని భార్య ప్రీతి జైల్లో ఊసలు లెక్క పెడుతూ ఉన్నారు. మా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please. Okay friends, thank you for watching.